పండుగ. కానీ ఈసారి ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముడు తన జన్మస్థలానికి రావడం జరిగింది. అయోధ్యలో శ్రీరాముడు మళ్ళీ రావడం జరిగింది. ఈ సంవత్సరము దేశవ్యాప్తంగా రెట్టింపు ఉత్సాహంతో రామభక్తులు శ్రీరామనవమి కార్యక్రమం చేసుకుంటా ఉన్నారు. ఇందూరు నగరంలో నగరం అంతా కూడా వీధి వీధిలో ఎక్కడ చూసినా అక్కడ శ్రీరామనామ జపము పొద్దున్న నుంచి కూడా. ఈ శుభ సందర్భంగా మరి ఒకసారి అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ రాబోయే రోజులు ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు రామరాజ్యం కావాలని. ఈ మనమందరం కూడా ఇక్కడ ఉన్న అందరం కూడా రామ భక్తులము, ధర్మాన్ని మనము మద్దతు ఇచ్చే వాళ్ళము, ధర్మాన్ని ఆచరించే వాళ్ళము. భవిష్యత్తులో మీరందరి ఆశీర్వాదం ఉండాలని, ధర్మానికి మీరు మద్దతు ఇవ్వాలని, భవిష్యత్తులో భారతదేశము మొత్తం కూడా రామరాజ్యం కాబోతా ఉంది. మనం భారతదేశ పౌరులే కాదు, ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంది. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మరొకసారి మీ అందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నా, రామరాజ్య స్థాపనకు మీరందరూ కూడా ధర్మానికి మద్దతు ఇచ్చి మీరందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ మరి ఒక్కసారి ఈ శుభదినాన్ని అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.
అందరికి జై శ్రీరామ్ అలవాటు అయిపోయింది, జై సీతారాం తక్కువ ఉంది అంటున్నారు.
అందరికీ ప్రతి ఒక్క హిందూ సోదర సోదరిమణికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ అయినాక ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముల వారు స్వస్థలికి వచ్చినాక జనవరి ఇరవై రెండు నాడు మొట్టమొదటి శ్రీరామనవమి భారతదేశం జరుపుకుంటా ఉంది, యావత్ ప్రపంచం జరుపుకుంటా ఉంది. యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ బంధువుకి ఈ శ్రీరామనవమి వేడుకలు ఘనంగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మొదలైన రామరాజ్య స్థాపన భారతదేశంలో రామరాజ్యాన్ని మరింత పటిష్టంగా మన దేశంలో పెంచేటట్టు దేవుణ్ణి ప్రార్థించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరోసారి మీ అందరికీ కూడా ఈ పర్వదినాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై సీతారాం.